శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 94934120.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 2. ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశివారికి ఈ రోజు ఆర్థికంగా చాలా మంచి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరియు సహకారం మీ ఆర్థికాభివృద్ధికి మరింత ఊతమిస్తుంది. ఆస్తి సంబంధిత విషయాలలో లేదా పూర్వీకుల నుండి వచ్చే ఆస్తుల ద్వారా లాభం పొందే అవకాశం ఉంది. మీరు కొత్త పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే ఇది సరైన సమయం కావచ్చు. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా పరిశీలించడం ముఖ్యం. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన రోజు. ఆకస్మిక ధనలాభాలు లేదా ఊహించని వనరుల నుండి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు మీ ఆర్థిక ప్రణాళికలను మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సారించడం భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు మీ యొక్క ఖర్చులను అదుపులో ఉంచుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ముఖ్యంగా బ్యాంకింగ్ మరియు ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పనులను ఈ రోజు పూర్తి చేయడం మంచిది. మీరు ఎదురుచూస్తున్న మంచి వార్త మీ ఆర్థిక స్థైర్యాన్ని పెంచుతుంది. మీ దాతృత్వం మరియు పెద్ద మనస్సు మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడతాయి. ఆకర్షణీయమైన ఆర్థిక ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. వాటిని జాగ్రత్తగా పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోండి. ఆరోగ్యం విషయానికి వస్తే ధనుస్సు రాశి వారికి ఈ రోజు సానుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీ మానసిక స్థితి ఉల్లాసంగా ఉంటుంది. ఇది మీ శారీరక ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఆహారం విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో వివిధ రకాల రుచికరమైన వంటకాలు సిద్ధం కావడం వల్ల అతిగా తినే అవకాశం ఉంది. ఇది అజీర్తి లేదా ఇతర జీర్ణ సంబంధిత సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మితంగా ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. శారీరక వ్యాయామాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఉదయం లేదా సాయంత్రం నడవడం, యోగా లేదా మీకు ఆసక్తి ఉన్న ఇతర వ్యాయామాలు చేయడం వల్ల మీ శరీరం దృఢంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం కొంత సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ధ్యానం, మంచి సంగీతం వినడం లేదా మీకు ఇష్టమైన పుస్తకాలు చదవడం వంటివి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి. నిద్ర విషయంలో అశ్రద్ధ చేయవద్దు. తగినంత నిద్ర మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఏదైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తినా వాటిని వెంటనే గుర్తించి సరైన చికిత్స తీసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు మీ పనిపై పూర్తి దృష్టి పెట్టగలుగుతారు.
మరియు అనుకున్న లక్ష్యాలను సమయానికి పూర్తి చేస్తారు. మీ యొక్క సమర్థత మరియు పనితీరు మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతాయి. కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఇది మీ ఉత్పాదకతను పెంచుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించబడే అవకాశం ఉంది. వాటిని మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. సహోద్యోగులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఇది జట్టుగా పనిచేయడానికి సహాయపడుతుంది. మీ యొక్క కష్టానికి తగిన గుర్తింపు మరియు ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉంది. అయితే పని ఒత్తిడిని మీపైకి రాకుండా చూసుకోవడం ముఖ్యం. సమయాన్ని చక్కగా నిర్వహించుకోవడం ద్వారా మీరు మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితాల మధ్య సమతుల్యతను పాటించవచ్చు. మీ అభిప్రాయాలను మరియు ఆలోచనలను కార్యాలయంలో స్వేచ్ఛగా వ్యక్తం చేయండి. అవి మంచి ఫలితాలను ఇవ్వగలవు. వ్యాపారస్తులకు ఈ రోజు కొత్త అవకాశాలను తెస్తుంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఆలోచిస్తుంటే ఇది అనుకూలమైన సమయం. మీరు ప్రారంభించిన కొత్త ప్రయత్నాలు విజయవంతమయ్యే అవకాశముంది. మీ యొక్క తెలివైన నిర్ణయాలు మరియు వ్యూహాలు మీ వ్యాపారానికి లాభాలను తెస్తాయి. వినియోగదారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఇది మీ వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. భాగస్వాములతో ముఖ్యమైన చర్చలు సఫలమవుతాయి మరియు మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశముంది. మార్కెట్లోని కొత్త ట్రెండ్లను అర్థం చేసుకుని మీ వ్యాపారాన్ని వాటికి అనుగుణంగా మార్చుకోవడం మంచిది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించండి. మీ ఉద్యోగుల యొక్క సహకారం మీకు చాలా ముఖ్యం, కాబట్టి వారితో మంచి సంబంధాలు కొనసాగించండి. మీ యొక్క కష్టానికి తగిన ఫలితం ఈరోజు మీకు లభిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా మంచి రోజు. మీ యొక్క ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది. ఇది మీరు చదువుతున్న విషయాలను సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత శ్రద్ధగా చదవగలుగుతారు మరియు మంచి ఫలితాలను సాధిస్తారు. ఉపాధ్యాయులు మరియు సీనియర్ విద్యార్థుల నుండి మీకు సహాయం మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ కోరిక పెరుగుతుంది. మీరు మీ యొక్క బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. సమయాన్ని వృథా చేయకుండా మీ చదువుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. గ్రూప్ స్టడీస్ లేదా స్నేహితులతో కలిసి చదవడం వల్ల మీరు మరింత బాగా అర్థం చేసుకోగలరు. మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేయండి. ఈ రోజు మీరు నేర్చుకున్న విషయాలు భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడతాయి. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎవరికైనా పెద్ద మొత్తంలో రుణాలు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి విషయాలను వాయిదా వేయడం మంచిది. మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోవద్దు. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు ట్రాఫిక్ నియమాలను తప్పకుండా పాటించండి. ఇతరులతో వాదనలకు దిగకండి మరియు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ యొక్క మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమైనది కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి లేదా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు సమయానికి ఆహారం తీసుకోండి. కుటుంబ సభ్యులతో ధనుస్సు రాశివారి సంబంధాలు ఈ రోజు చాలా ప్రేమగా మరియు ఆప్యాయంగా ఉంటాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన మరియు సహకారం పెరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు. బంధువులు మరియు స్నేహితుల రాకతో ఇంట్లో సందడి ఉంటుంది. మీరు ఒక మంచి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను మరియు కోరికలను మీరు అర్థం చేసుకుంటారు మరియు వాటిని తీర్చడానికి ప్రయత్నిస్తారు. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క ప్రేమ మరియు మద్దతు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ధైర్యాన్నిస్తాయి. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మీ యొక్క సాంప్రదాయ మరియు సాంస్కృతిక కార్యక్రమాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ధనుస్సు రాశివారు ఈ రోజు తమ జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా మరియు ప్రేమగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించడం వల్ల మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి మరియు ప్రేమ పెరుగుతుంది. మీ భాగస్వామి యొక్క భావాలను మరియు అభిప్రాయాలను గౌరవించండి. వారి యొక్క విజయాలలో మీరు పాలుపంచుకోండి మరియు వారికి మీ మద్దతును తెలియజేయండి. చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం లేదా కలిసి బయటకు వెళ్లడం వంటివి మీ బంధాన్ని మరింత మెరుగుపరుస్తాయి. మీ మధ్య ఏదైనా మనస్పర్ధలు ఉంటే వాటిని శాంతంగా చర్చించడం ద్వారా పరిష్కరించుకోవచ్చు. మీ యొక్క నిజాయితీ మరియు ప్రేమ మీ బంధాన్ని మరింత దృఢంగా ఉంచుతాయి. మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. ఒకరికొకరు తోడుగా ఉండటం వల్ల మీ బంధం మరింత అందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వేజనాః సుఖినో భవంతు.